Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు ముంచుకొస్తున్న తుఫాన్. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని, ఈరోజు ఎండలు ఉండే అవకాశం ఉందని, రేపటి నుండి తుఫాన్ ప్రభావం కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, వచ్చే మూడు రోజులు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి భారీ తుఫాన్ ముప్పు ముంచుకొస్తుందని, నిన్న బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఈరోజు మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది రేపటికి మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉందని, ఈ తుఫాన్ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ రాత్రి సమయంలో కాకినాడ సమీపంలో ఇది తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, దీని ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో వంద కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావం రేపటి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది కారణంగా ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, మధ్య కోస్తాంధ్ర జిల్లాలపై ఈ తుఫాన్ విరుచుకుపడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని. అటు రైతులు, ప్రజలు వచ్చే తుఫాను పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని. ఇటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణలో కూడా పడే అవకాశం ఉందని. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు తీవ్ర వాయుగుండంగా బలపడి రేపటికి ఇది మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉందని. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ రాత్రి సమయంలో కాకినాడ సమీపంలో ఈ తుఫాన్ తీరాన్ని దాటే అవకాశం ఉందని. ఈ తుఫాన్ ప్రభావంతో మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల కుండపోత వర్షాలు పడే అవకాశం ఉందని. అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి తుఫాన్ ప్రభావం కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని. ఈ తుఫాన్ కాకినాడ సమీపంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ రాత్రి సమయంలో ఇది తీరాన్ని దాటే అవకాశం ఉందని. ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని. ఇది తీరం దాటే సమయంలో వంద కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని. ఈ తుఫాన్ ప్రభావం వచ్చే మూడు రోజుల పాటు ఉండే అవకాశం ఉందని. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని. ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలో అల్లకల్లోలం చేసే అవకాశం ఉందని. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.